Shri గురుభ్యో నమః. దత్తాత్రేయ సమారంభం స్వప్రకాశానంద మధ్యమాం అమృతానంద పర్యంతం వందే శ్రీ గురు పరంపర. శ్రీ గురుభ్యో నమః. ఇక్కడ ధనలక్ష్మి ఏం నేర్పిస్తుంది అంటే వర్తమాన కాలంలో ఉంటూ, పైగా వర్తమాన కాలంలో ఉన్నవాడికి ఒక లక్షణం ఉంటుందిటండి. ఏంటి అంటే ప్రతి సింగిల్ సెకండ్ని హాయిగా ఎంత బాగా వాడుకోవచ్చో తెలుస్తుందిట. ఎప్పుడైతే బాగా వాడుకుంటున్నాడో దానివల్ల ఏంటి అంటే ఉత్సాహం ఇంకా రెట్టింపు అయిపోతుందిట. అసలు వర్తమాన కాలంలో ఉన్నవాడికి నిజంగా చెప్తే ఆ ఉత్సాహం అంటే చైతన్యం బాగా రావడం వల్ల ఏమవుతుంది అంటే నిద్ర రాదు, తిండి తినాలనిపించదుట. అంటే ఎప్పుడూ ఏం చేస్తూ ఉండాలనిపిస్తుంది, ఏదో ఒక పని చేస్తూనే ఉండాలనిపిస్తుంది. అంటే మనకి సంబంధించిన పని. మరి నిజంగా మనకి సంబంధించిన పనిని మనం కనుక చేస్తూ ఉన్నాం అనుకోండి ప్రతి క్షణం ఇరవై నాలుగు గంటలు, ఎందుకు మీరే చూడండి, ఒక జీవితంలో విజయం సాధించిన వాడికి విజయం సాధించని వాడికి ఇద్దరికీ కూడా ఉండేది ఇరవై నాలుగు గంటలే. ఇరవై నాలుగు గంటల కంటే ఎక్కువ ఉండవు. మరి వీడెందుకు సాధించాడు, వీడెందుకు సాధించలేడు అని ప్రశ్నించుకుంటే వీడు సాధించడానికి కారణం వీడి హార్డ్ వర్కే. అంటే ప్రతి క్షణం కష్టపడి పనిచేయడమే ధనలక్ష్మి నేర్పిస్తుంది. ఎప్పుడైతే అప్పుడు దాని అప్పుడు ఆటోమేటిక్గా ఆ ధనలక్ష్మి అన్నది మనతో ఉంటుందిట. కానీ ఇప్పుడు మనం చేసిన ఒకే ఒక తప్పు ఏంటంటే ఈ ఏడు స్టెప్పులు వేసుకోకుండా ధనలక్ష్మి ఒకదాన్ని అందరూ సంపాదించారు. ఎందుకంటే ఇదివరకు కంటే ఇప్పుడు ఎకానమీ అన్నది చాలా ఎక్కువగా ఉంది, అందరూ బాగా అంటే ఏంటంటే లగ్జరియస్ లైఫ్ గడుపుతున్నారు. ఆ ఆ ఏదైతే ధనలక్ష్మి మనతో ఉందో మనం ఏం చేసాం, ఇలా వెళ్ళాలి స్టెప్పులు. అది వెళ్ళడం మానేయడం వల్ల లాస్ట్ది పట్టుకున్నాం. పట్టుకోవడం వల్ల ఏమైందిట, వెనక్కి వచ్చాం. ధాన్యలక్ష్మి ఇందాకనే చెప్పుకున్నాం, ఆవిడేంటి నీ దగ్గర ఏమున్నా పనిచేయి అంటుంది నిస్వార్థంగా. కానీ మనం వెనక్కి ఎప్పుడైతే వచ్చామో రివర్స్లో ఏమైంది అంటే పంచాల్సిన ప్లేస్లో మనం సేవ్ చేయడం మొదలెట్టామంట. అంటే బ్యాంకుల్లో పెడుతున్నాం. పెట్టిన తర్వాత ఏమైందో చూడండి, మళ్ళీ వెనక్కి వచ్చాం. వెనక్కి వచ్చేసరికి మీరు ఎప్పుడైతే నేను ఇది చేశాను అని మీరు చెప్పుకోలేకపోతున్నారు. ఆ చెప్పుకోలేకపోవడం వల్ల విజయలక్ష్మి అన్నది ఎవరికీ తెలియట్లేదు. ఎప్పుడైతే విజయలక్ష్మి ఎవరికీ తెలియట్లేదో వెనక్కి వచ్చేసరికి సంతానలక్ష్మి అంటే మీరు ప్రతి దాన్ని ఇష్టపడి చేయాల్సిన పరిస్థితుల్లో అసలు అయిష్టంగా చేయాల్సి వస్తుంది. అంటే దేని మీద ఇష్టం లేదు. ఎప్పుడైతే ఆ దాన్ని ఏమంటారంటే డిస్సాటిస్ఫాక్షన్ అన్నది మన లోపల వచ్చిందో వెంటనే ఎవరు వచ్చారు అంటే ధైర్యలక్ష్మి కాస్త అధైర్యలక్ష్మి అయిపోతుంది. అంటే భయం భయం భయం. ఈ భయం వల్ల వెనక్కి వచ్చేసరికి ఏమవుతుంది, మనలో భయం కనిపించకూడదని చాలా అహంకారంగా మనం మారిపోతున్నాం. ఎప్పుడైతే అహంకారంగా మారిపోతున్నామో వెనక్కి వచ్చేసరికి ఇక్కడ చూడండి, ఎప్పుడు మనం అహంకారంగా మారడం వల్ల వెనక్కి వచ్చేసరికి విద్య, ఎందుకంటే అహంకారం ఎక్కడుంటుందో అక్కడ విద్యకు అసలు తావుండదు. విద్య ఉన్న చోట ఏంటి అంటే ఎప్పుడూ వినమ్రత అన్నది ఉండాలి. అది లేకుండా మనం అహంకారంగా మాట్లాడుతున్నాము అంటే అక్కడ విద్య లేనట్టే లెక్క. ఆ విద్య, నిజమైన విద్య ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఖచ్చితంగా ఉండదు అహంకారం. అదేవిధంగా అహంకారం ఎక్కడైతే ఉంటుందో అక్కడ విద్య అన్నది ఉండదు. ఎప్పుడైతే విద్య లేదో ఆటోమేటిక్గా శక్తి అన్నది ఉండట్లేదు. శక్తి లేదు అని చెప్పడానికి ఇప్పుడు ఒకే ఒక్క రీజన్ ఏమీ లేదు. ప్రతి ఒక్కళ్ళు డాక్టర్ దగ్గరికి వెళుతున్నారు. డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ ఇచ్చే మందు ఏమిటి అంటే, మీకేం లోపం అండి అంటే డి విటమిన్ డెఫిషియన్సీ. మీకు నైంటీ పర్సెంట్ పీపుల్కి అదే ఉంటుంది. డి విటమిన్ డెఫిషియన్సీ అంటే అర్థం ఏమిటి చెప్పండి? సూర్యుడి యొక్క శక్తి మన లోపల లేదు. సూర్యశక్తి మన లోపల లేదు అంటే అర్థం ప్రాణశక్తి లేదు అని. అంటే అర్థం ఏమిటి అంటే మనలో ఉన్న ప్రాణశక్తి అన్నది లేదు అనడానికి ఇంతకంటే రీజన్ లేదు. మన ప్రాణశక్తి సౌరశక్తి అని ఎలా చెప్తారు అంటే లలితా సహస్రం చెప్పింది, హృదయస్థ రవిప్రఖ్య త్రికోణాంతర దీపిక. హృదయంలో ఎవరికైతే సూర్యుడి యొక్క శక్తి ఎక్కువగా ఉంటుందో వాళ్ళకే ప్రాణశక్తి అన్నది అధికంగా ఉంటుంది అని చెప్పారు. అంటే అర్థం ఏమిటి? మనకి డి విటమిన్ డెఫిషియన్సీ అంటే సూర్యశక్తి లేదు, అంటే ప్రాణశక్తి తక్కువగా ఉంది, లేదు అని అర్థం. దాన్ని మనం మందుల ద్వారా పెంచుకుందామని ట్రై చేస్తున్నాం. దానికి బదులు ఏంటి అంటే ఈ ఆత్మశక్తిని పెంచుకోవడానికి మంత్రం అంటే మంత్రమే ఈ సూర్య భగవానుడికి మనకి కనెక్షన్ అన్నది ఏర్పాటు చేస్తుంది. కాబట్టి మనం మంత్రోచ్చారణ ఎంత బాగా చేస్తామో అంత బాగా మనకి ఆ లక్ష్మి అన్నది వచ్చి మన గుండెని ప్రశాంతంగా ఉంచుతుంది. ఈ మార్గశిర మాసంలో ఎందుకు చేయాలి అంటే శూన్యమాసం. శూన్యం అంటే మీరు చూడండి, తెల్ల పేపర్ మీద ఏదైనా రాసుకోవాలంటే మనం హ్యాపీగా రాసుకోగలం. అదే రాసున్న పేపర్ మీద రాయాలి అంటే ఎంత కష్టం. కాబట్టి ఇక్కడ శూన్యమాసం అంటే అక్కడ ఏ ఉండదు. కాబట్టి మనం ఎంత బాగా సాధన చేస్తామో అంత లక్ష్మీదేవిని సంపాదించుకోగలుగుతాం. ఆ లక్ష్మీ అమ్మ మనతో కనుక వచ్చింది అంటే మనం చాలా హాయిగా, ఆనందంగా, ప్రశాంతంగా, ప్రేమగా, బోల్డంత మందితో కలిసి మెలిసి ధైర్యంగా మీకు కావాల్సిన ధనంతో ఏ ఐడెంటిటీ ఏదైతే ధాన్యలక్ష్మి ద్వారా ద విజయాలు సాధిస్తూ అన్నిటిలోనూ ముందుకు ఉండే శక్తి ఆ లక్ష్మీ అమ్మవారు మనకి ఈ మార్గశిర మాసంలో ప్రసాదిస్తుంది. అలా అందరికీ ప్రసాదించాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.